హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. ఆంధ్రప్రదేశ్లో నూతనంగా మద్య పాలసీ అయితే ప్రవేశించబడుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారికి నేను వెంకటేశ్వర స్వామికి బాగా భక్తుడిని, వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా బాగా ఇష్టం అని చెప్పేసి చెప్తారు కదా. మరి వెంకటేశ్వర స్వామి గారికి మన చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారన్నది ఒకసారి మనం చూద్దాం అనమాట. ఒకసారి మనం ఈ పిక్చర్లో చూసుకుంటే ఆయన ఎంత పద్ధతిగా, ఎంత వినయంగా వెంకటేశ్వర స్వామి ఫోటో పట్టుకొని ఇక్కడ బూట్లు వేసుకొని, క్లియర్గా కనిపిస్తుందా మీకు? బూట్లు వేసుకొని బూట్లు వేసుకొని వెంకటేశ్వర స్వామి ఫోటో పట్టుకొని వెళ్తున్నారు. ఇది మన సనాతన ధర్మంలో అసలు ఉందా? వెంకటేశ్వర మనం దేవుడి ఫోటో పట్టుకుంటే మనకంటూ కొంచెం తెలియాలి కదా, మనం ఇట్లా పట్టుకోకూడదు, ఇలా వెళ్ళకూడదు అని చెప్పేసి. Pawan Kalyan గారు గారు కూడా ఆయన ఏంటి దీక్ష చేసుకొని చెప్పులు వేసుకొని వెళ్తారు. అంటే మీరు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు అన్నది జనాలకి ఏం అర్థం కావట్లేదు అనమాట. ఇప్పుడు ఇప్పుడు నూతన మద్యం పాలసీకి దీనికి ఏంటి సంబంధం రా అని చెప్పేసి మీరు అడగొచ్చు మీరు అడగొచ్చు చూపిస్తాను నేను. అసలు నూతన మద్య పాలసీలో జిల్లాల వారీగా ఏ జిల్లాకి ఎన్నెన్ని వైన్ షాప్స్ కేటాయించారన్నది మనం ఒకసారి ఇక్కడ మనకున్న డేటా ప్రకారం చూద్దాము. జిల్లాల వారీగా జిల్లాల వారీగా జిల్లాల వారీగా ఏర్పాటు చేయనున్న మద్యం దుకాణాలు చూడండి. జిల్లా ఫస్ట్ అల్లూరి అల్లూరి సీతారామరాజు జిల్లాలో సాధారణ దుకాణాలు ఎన్ని? ముప్పై ఏడు. గీతా కార్మికుల కోసం కేటాయించిన సున్నా, ఏం కేటాయించలేదు. మొత్తం అల్లూరి సీతారామరాజు జిల్లాలో ముప్పై ఏడు అయితే ఓపెన్ చేయబోతున్నారు. నెక్స్ట్ అనకా అనకాపల్లిలో సాధారణ దుకా దుకాణాలు వచ్చేసరికి నూట యాభై ఒకటి, గీతా కార్మికుల కోసం పద్నాలుగు కేటాయించారు. మొత్తం వచ్చేసరికి నూట అరవై ఐదు దుకాణాలు అయితే అనకాపల్లిలో కేటాయించడం జరిగింది. నెక్స్ట్ అనంతపురంలో సాధారణ మద్యం దుకాణాలు నూట ఇరవై ఏడు. నెక్స్ట్ గీతా కార్మికుల కోసం కేటాయించినవి తొమ్మిది. మొత్తం టోటల్ కలిపితే నూట ముప్పై ఆరు దుకాణాలు అయితే అనంతపురం జిల్లాలో కేటాయించారు. అన్నమయ్య జిల్లాలో వచ్చేసరికి నూట తొమ్మిది సాధారణ దుకాణాలు, గీతా కార్మికుల కోసం ఏడు. నెక్స్ట్ మొత్తం కలిపితే నూట పదహారు ఏమో మనకు అన్నమయ్య జిల్లాలో కేటాయించడం జరిగింది. బాపట్ల బాపట్లలో నూట పదకొండు సాధారణ మద్యం దుకాణాలు, గీత కార్మికుల కోసం ఒక పది కేటాయించారు. మొత్తం టోటల్ చూసుకుంటే నూట ఇరవై ఒకటి. చిత్తూరు నూట పదమూడు ఏమో సాధారణ దుకాణాలు, తొమ్మిది ఏమో గీతా కార్మికులకి, మొత్తం కలిపితే నూట నూట ఇరవై రెండు మద్యం దుకాణాలు చిత్తూరు జిల్లాలో ఏర్పాటు చేయబోతున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో మనం చూసుకుంటే కనుక సాధారణ మద్యం దుకాణాలు నూట ముప్పై, గీతా కార్మికుల కోసం కేటాయించిన ఈ పదహారు, మొత్తం కలిపితే నూట నలభై ఆరు. ఏలూరు జిల్లాలో చూసుకుంటే నూట యాభై రెండు సాధారణ దుకాణాలు, గీతా కార్మికుల కోసం కేటాయించిన పదహారు, మొత్తం కలిపితే నూట అరవై ఎనిమిది. గుంటూరులో చూసుకుంటే నూట ఇరవై సాధారణ దుకాణాలు, గీతా కార్మికుల కోసం కేటాయించబడిన తొమ్మిది, మొత్తం కలిపితే నూట ఇరవై తొమ్మిది. కాకినాడ కాకినాడ జిల్లాలో సంబంధించి మీరు చూసుకుంటే కనుక నూట యాభై నాలుగు సాధారణ దుకాణాలు కేటాయించారు. నెక్స్ట్ గీతా కార్మికుల కోసం ఒక పదిహేడు కేటాయించారు. మొత్తం కలిపితే నూట డెబ్బై ఒకటి మద్యం దుకాణాలు అయితే మనకి కాకినాడలో ఏర్పాటు చేయబోతున్నారు. కోనసీమ కోనసీమలో వచ్చేసరికి నూట యాభై సాధారణ దుకాణాలు, పంతొమ్మిది ఏమో గీతా కార్మికుల కోసం కేటాయించారు. నూట అరవై తొమ్మిది టోటల్గా కోనసీమలో ఏర్పాటు చేయబోతున్నారు.
కృష్ణా జిల్లాలో చూసుకుంటే నూట ఇరవై మూడు సాధారణ దుకాణాలు, పన్నెండు గీతా కార్మికుల కోసం కేటాయించారు. నూట ముప్పై ఐదు టోటల్గా నూట ముప్పై ఐదు మద్యం దుకాణాలని కృష్ణా జిల్లాలో ఏర్పాటు చేయబోతున్నారు. కర్నూలులో చూసుకుంటే కనుక ఎనభై మూడు సాధారణ దుకాణాలు, ఏడు గీతా కార్మికుల కోసం కేటాయించారు. తొమ్మిది మొత్తం మొత్తం తొంభై మొత్తం తొంభై ఐదు మద్యం దుకాణాలని కర్నూలులో ఏర్పాటు చేయబోతున్నారు. నంద్యాలకు వచ్చేసరికి నంద్యాలలో తొంభై మూడు సాధారణ దుకాణాలు, ఐదు గీతా కార్మికుల కోసం ఏర్పాటు చేయబోతున్నారు. మొత్తం మొత్తం కలిపితే తొంభై ఎనిమిది నంద్యాలలో ఏర్పాటు చేయబోతున్నారు. ఎన్టీఆర్ గారి జిల్లాలో వచ్చేసరికి నూట ఇరవై మూడు మద్యం దుకాణాలు ఏర్పాటు చేయబోతున్నారు ఎన్టీఆర్ జిల్లాలో సాధారణ మద్యం దుకాణాలు. నెక్స్ట్ గీతా కార్మికుల కోసం కేటాయించినవి ఒక పదహారు, మొత్తం కలిపితే నూట ముప్పై తొమ్మిది మద్యం దుకాణాలు అయితే మీకు ఎన్టీఆర్ జిల్లాలో ఏర్పాటు చేయబోతున్నారు. పల్నాడు పల్నాడులో వచ్చేసరికి సాధారణ మద్యం దుకాణాలు నూట పద్దెనిమిది, గీతా కార్మికుల కోసం ఒక పది, నెక్స్ట్ మొత్తం కలిపితే నూట ఇరవై ఎనిమిది. మన్యం మన్యంలో వచ్చేసరికి యాభై మూడు సాధారణ దుకాణాలు, ఐదు గీతా కార్మికుల కోసం, మొత్తం కలిపితే యాభై ఎనిమిది. ప్రకాశం జిల్లాలో నూట డెబ్బై ఎనిమిది నూట డెబ్బై ఎనిమిది సాధారణ దుకాణాలు, గీతా కార్మికుల కోసం పదిహేడు, మొత్తం కలిపితే నూట తొంభై ఐదు మద్యం దుకాణాలు ఏర్పాటు చేయబోతున్నారు. మన్యం మన్యంలో మన్యంలో వచ్చేసరికి యాభై మూడు సాధారణ దుకాణాలు, ఐదేమో ఇది, మొత్తం కలిపితే యాభై ఎనిమిది దుకాణాలను అక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. ప్రకాశం జిల్లాలో వచ్చేసరికి నూట డెబ్బై ఎనిమిది నూట డెబ్ నూట డెబ్ నూట డెబ్బై ఎనిమిది ప్రకాశం జిల్లాలో సాధారణ మద్యం దుకాణాలు, పదిహేడేమో గీత కార్మికుల కోసం కేటాయించారు. నూట తొంభై ఐదు టోటల్గా ఉన్నాయి, టోటల్గా నూట తొంభై ఐదు ఏర్పాటు చేయబోతున్నారు అనమాట. నెల్లూరులో వచ్చేసరికి నూట తొంభై మూడు సాధారణ దుకాణాలు, ఇరవై మూడు గీతా కార్మికుల కోసం కేటాయించారు. మొత్తం కలిపితే రెండు వందల పదహారు. శ్రీ సత్యసాయి జిల్లాలో వచ్చేసరికి అరవై ఐదు సాధారణ దుకాణాలు, గీతా కార్మికుల కోసం ఒక నాలుగు కేటాయించారు. మొత్తం కలిపితే అరవై తొమ్మిది. నెక్స్ట్ శ్రీకాకుళం నూట అరవై ఒకటి సాధారణ దుకాణాలు కేటాయించారు, అర పంతొమ్మిదేమో గీత కార్మికుల కోసం కేటాయించారు. మొత్తం కలిపితే నూట ఎనభై. తిరుపతి, ఇప్పటిదాకా ఎందుకు ఎక్స్ప్లెనేషన్ చూసుకోవచ్చు వచ్చాను అంటే తిరుపతి is the highest అనమాట. చూడండి, తిరుపతి జిల్లాలో శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం ఉన్న చోట రెండు వందల నలభై రెండు వందల రెండు వందల నలభై మద్యం దుకాణాలు ఏర్పాటు చేశారు. సాధారణ మద్యం దుకాణాలు రెండు వందల నలభై. నెక్స్ట్ గీత కార్మికుల కోసం ఇరవై నాలుగు కేటాయించారు. గీత కార్మికుల కోసం ఇరవై నాలుగు, సాధారణ రెండు వందల నలభై, మొత్తం కలిపితే రెండు వందల అరవై నాలుగు. అసలు తిరుపతి జిల్లాలో మనం వైన్ షాప్స్ లేకుండా చేసుకోవాల్సింది. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? రాష్ట్రంలో ఎక్కువగా మద్యం దుకాణాలు తిరుపతి జిల్లాలో ఏర్పాటు చేయబోతున్నారు. రెండు వందల అరవై నాలుగు మద్యం దుకాణాలను ఏర్పాటు చేయబోతున్నారు. నాకు వెంకటేశ్వర స్వామి అంటే అమితమైన భక్తి, అమితమైన ప్రేమ అని చెప్పేసి చెప్తారు కదా. అంటే తిరుపతికి వెళ్ళిన వాళ్ళు భక్తిలో పరవశించాల్సి పోయి మద్యంలో పరవశించాలా? తొంభై తొమ్మిదికే హాఫ్ ఎంతో చెప్తున్నారు, తొంభై తొమ్మిదికే అని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి అక్కడ ఇంకెక్కువ మద్యం దుకాణాలు ఏర్పాటు చేస్తున్నారు. అంటే మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం, ఇదొకటి అందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి చెప్తున్నాను. నెక్స్ట్ విశాఖపట్నంలో నూట నలభై ఒకటి, గీతా కార్మికులకు ఇరవై, మొత్తం కలిపితే నూట అరవై ఒకటి. విజయనగరంలో నూట నలభై తొమ్మిది సాధారణ మద్యం దుకాణాలు, గీతా కార్మికులకు కేటాయించినవి ఇరవై, మొత్తం కలిపితే నూట అరవై ఒకటి. విజయనగరంలో నూట నలభై తొమ్మిది సాధారణ మద్యం దుకాణాలు ఏర్పాటు చేశారు. గీతా కార్మికుల కోసం ఒక పదహారు, మొత్తం కలిపితే నూట అరవై ఐదు. పశ్చిమ గోదావరి జిల్లాలో నూట తొంభై ఎనిమిది సాధారణ దుకాణాలు, గీతా కార్మికుల కోసం కేటాయించిన ఇరవై ఏడు, నెక్స్ట్ మొత్తం కలిపితే రెండు వందల ఇరవై ఐదు. ఇది సెకండ్ హైయెస్ట్ పశ్చిమ గోదావరి జిల్లా. నెక్స్ట్ YSRCP జిల్లాలో వచ్చేసరికి, వైఎస్ఆర్ జిల్లాలో వచ్చేసరికి నూట ఇరవై నాలుగు నూట ఇరవై నాలుగు సాధారణ దుకాణాలు, తొమ్మిదేమో గీతా కార్మికుల కోసం కేటాయించారు. మొత్తం కలిపితే నూట ముప్పై మూడు. అర్థమైందా మీకు క్లియర్గా? మనం తిరుపతి జిల్లాలో ఎంతో ప పవిత్రంగా చూసుకోవాల్సిన జిల్లాలో ఇలా వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉంటే ఇలా చేస్తారా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. ఇన్ని వైన్ షాపులు కనీసం ఒక వందకు ఏమైనా కుదించుంటే చేసుకోవచ్చు కదా. రెండు వందల అరవై నాలుగు మీరు అక్కడ పెట్టారంటే ఏమే ఏం మెసేజ్ ఇస్తున్నారని చెప్పేసి జనం తరపు నుంచి క్వశ్చన్ చేయడం జరుగుతుంది. ఒకసారి ప్రజలందరూ కూడా దీన్ని బాగా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి చెప్తున్నాము. Thank you thank you for watching.